తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఆరు. మనకైతే యాసంగి పంట ఏవైతే rythubharosa డబ్బులు ఉన్నాయో ఈ రోజైతే ప్రభుత్వం అయితే జమ చేస్తున్నట్టు స్పష్టత ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆల్రెడీ నేను చెప్పాను, చాలామంది రైతులకైతే అమౌంట్ అయితే పడుతూనే ఉన్నాయని చెప్పేసి చాలా అంటే చాలామందికి అయితే చెప్పాను. వీళ్ళకి చెప్పినట్టుగానే మొన్న చాలామందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి అయితే డబ్బులు ఆగాయి అనమాట. ఇక్కడ ఎకరాల వైజ్గా డబ్బులు విడుదల చేస్తున్నారు కాబట్టి జిల్లాల్లో ముందుగా మనకి అరెకరం నుంచి మొదలు పెట్టుకుంటూ మనకి ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇలా ఇలా ఎకరాల వైజ్గా వస్తూ ఉంటారనమాట. జిల్లాల్లో ఈ ఊర్లను పట్టుకొని అలా వస్తూ ఉంటుంది అమౌంట్ అయితే. అయితే ఇక్కడ అమౌంట్ విషయంలో మనకి ప్రభుత్వం ఏమని స్పష్టత ఇచ్చింది, అయితే ఇక్కడ పడని వాళ్ళకి ఎప్పుడు పడుతున్నాయి, పడ్డ వాళ్ళకి ఎన్ని ఎకరాల వరకు పడ్డాయి, వీటన్నిటి గురించి నేను స్పష్టత ఇవ్వబోతున్నాను అనమాట. ముందుగా వచ్చేసి అయితే ఇక్కడ అమౌంట్ విషయంలో మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఆల్రెడీ నేను ఎలక్షన్స్ ఎలాంటి మున్సిపాలిటీ ఎలక్షన్స్ వల్ల అమౌంట్ ఆగట్లేదు, పడుతుందని చెప్పాను. అప్పుడు కూడా కొంతమంది రైతులకైతే రెండు ఎకరాల లోపున్న రైతులకైతే కొన్ని జిల్లాల్లో అయితే పడ్డాయి అనమాట అమౌంట్. వాళ్ళు కూడా మన వీడియోల కింద కామెంట్లు పెట్టారు, అన్న నాకు అమౌంట్ వచ్చింది రెండు ఎకరాలు అని చెప్పేసి కొన్ని జిల్లాల పేర్లు కూడా పెట్టడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లా ఇలా కొంతమందికి అయితే పడ్డాయి అనమాట రెండు ఎకరాల లోపున్న వారికి. అయితే ఇప్పుడు ఆల్రెడీ అవి ఇంకా పడుతూనే వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం ఇక్కడ ఏమని చెప్తుందంటే ఇక్కడ చూసుకోండి. అయితే ఇక్కడ గత ఇప్పుడు ఏదైతే మనకైతే యాసంగి అలానే వానాకాలం రెండు పంటలు కలిపి మనకైతే వేరువేరుగా డబ్బులు ఇచ్చేది అనమాట ప్రభుత్వం. ఎలా అంటే ఇప్పుడు యాసంగి సీజన్ డబ్బులు యాసంగి సీజన్, వానాకాలం సీజన్ డబ్బులు వానాకాలం సీజన్లో ఇలా ప్రభుత్వం అయితే అందజేసేది. అయితే ఇప్పుడు ప్రభుత్వం దాన్ని ఆలోచించి మళ్ళీ ఏం చేస్తుందంటే ఇటు యాసంగి సీజన్ డబ్బులు వానాకాలం సీజన్ డబ్బులు రెండు కలిపి మనకి ఒకేసారి ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందనమాట. ఎందుకంటే ఇక్కడ ఇలా విడతల వైజ్గా అయితే చాలా వరకు ఆలస్యం అవుతుంది. ఇలా ఏడాది వయసు అయితే మనకైతే ప్రభుత్వాన్ని అమౌంట్ కొన్నిసార్లు ఉంటుంది, కొన్నిసార్లు అమౌంట్ ఉండకపోవడం వల్ల మనకి ఇలా లేట్ అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకొని ఏం చేస్తుందంటే ఒకేసారి ముందుగానే రెండు యాసంగి సీజన్ సంబంధించి వానాకాలం సీజన్ సంబంధించి రెండు ఒకేసారి పంట డబ్బులు వేస్తే అయిపోతుంది అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకొని మనకైతే దీన్ని అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఈసారి అయితే మీకు డబ్బులు అనేవి అయితే మొత్తం ఒకేసారి అమౌంట్ అయితే పడుతుంది. అయితే కాగా ఇక్కడ చూసుకోవచ్చు, అమౌంట్ అయితే డిపాజిట్ చేయొచ్చున్నారు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఈసారి పెట్టుబడి రైతులకైతే ఏవైతే అమౌంట్ ఉందో డిపాజిట్ చేస్తున్నాం, ఈ నెల పదిహేనున rythubharosa నిధులు అయితే విడుదల చేయనట్టు తెలుస్తుంది అని చెప్పేసి కూడా మనకైతే ప్రభుత్వం చెప్పిందనమాట. ఈ రోజు మీ అందరికైతే అమౌంట్ జమ చేస్తున్నామని చెప్పేసి మనకు ప్రభుత్వం నుంచే స్పష్టత కూడా వచ్చింది. మీరు ఇక్కడ చూసుకోండి, మనకు క్లియర్గా ప్రభుత్వం నుంచి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. అలానే ఇక్కడ మీకు అమౌంట్ విషయంలో మీకు ఇంకొక స్పష్టత కూడా ఇవ్వాలి. అకౌంట్లోకి మీకు అమౌంట్ పడగానే ఇలాంటి ఒక మెసేజ్ వస్తుంది, చూసుకోండి. ఈ మెసేజ్ వచ్చి అమౌంట్ వెంటనే పడుతుంది. కొంతమందికి ఈ మెసేజ్ రాకపోయినా సరే మీ ఖాతాలో అమౌంట్ పడే ఉంటుందన్నమాట. అమౌంట్ పడ్డ తర్వాత తప్పకుండా నాకు వీడియో కింద మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది అమౌంట్ వచ్చినా కూడా కామెంట్లు చేయట్లేదు. మీరు ఇలా కామెంట్లు చేస్తే తప్పకుండా మిగతా రైతులకు కూడా తెలుస్తుంది అనమాట ఇన్ఫర్మేషన్, ఓకే అమౌంట్ వచ్చింది అని చెప్పేసి, ఈ జిల్లాలో అమౌంట్ పడ్డది అని చెప్పి. మీరు జిల్లా పేరుతో సహా అమౌంట్ వచ్చిందని పెట్టండి. ఇప్పుడు సపోజ్ మీది ఎగ్జాంపుల్గా మనకైతే ఇక్కడ సూర్యాపేట జిల్లా అనుకోండి, మీ సూర్యాపేట జిల్లా అని పెట్టేసి మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం, మీకు రెండు ఎకరాల వరకు డబ్బులు పడ్డది, ఎంత మొత్తం అమౌంట్ పడ్డది అని చెప్పేసి చూసుకుంటే అక్కడ మీరు ఇంకోటి కూడా చూసుకోండి, ఎకరానికి పన్నెండు వేలు చొప్పున పడుతుందా లేకపోతే ఇంకా ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు లెక్క పడుతుందా అదొకటి గమనించుకోండి. మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్న తర్వాత మీరు చూసుకుంటే అమౌంట్ ఎంత పడుతుందని చెప్పి మీకు అర్థమవుతుంది అనమాట. ఆ తర్వాత కూడా మీరు ఏం చేస్తారంటే ఐదు వందల రూపాయలు వరి పంటకు కూడా వేస్తామన్నారు బోనస్. ఆ వరి పంట ఐదు వందల రూపాయలు కూడా బోనస్ యాడ్ అవుతుందా లేదా అని కూడా ఒకసారి చూసుకోండి. అంటే రెండు సపరేట్ సపరేట్ పేమెంట్లు పడవు అనమాట. ఒకేసారి మీకు ఎకరం ఉంటే పన్నెండు వేలు ఐదు వందలు కలిపి మీకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పడతాయి అనమాట ఒకేసారి అమౌంట్. ఒకవేళ మీరు ఇలా అనుకోవచ్చు, ఓకే ఫస్ట్ పన్నెండు వేలు పడి తర్వాత మళ్ళీ ఐదు వందలు పడతాయేమో, అట్లా లేదండి. కేవలం రెండు కలిపి మీకు అమౌంట్ అయితే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఒకేసారి పడతాయి, అది చూసుకోండి. మొత్తం సర్వేలు కూడా ప్రభుత్వం పూర్తి చేయడం అయితే జరిగింది కాబట్టి ఈ రోజు నుంచి మనకి అమౌంట్ విడుదల చేస్తున్నామని చెప్పారు కాబట్టి జిల్లాల వైజ్గా మనకి ఈ రోజు కొన్ని జిల్లాలు, రేపు కొన్ని జిల్లాలు, అలా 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 జిల్లాల వారీగా విడుదల చేస్తూ వస్తున్నారు కాబట్టి మీకు మీ జిల్లాకు రావడానికి కొంచెం ఆలస్యం అవుతుంది అనమాట. ఈవినింగ్ వరకు అయితే అవుతుంది, అప్పటి వరకు వెయిట్ చేయండి. అమౌంట్ రాగానే తప్పకుండా నాకు వీడియో కింద కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే ప్రతి ఒక్కరిని అయితే అనుకుంటున్నాను. అలానే కింద లైక్ చేయండి, వీడియోని ఎవరు లైక్ చేయట్లేదు, వీడియోని లైక్ చేసి అక్కడ కింద హైప్ అని ఉంటుంది, దాని మీద కొట్టి కింద హైప్ అని కొట్టండి. ఎందుకంటే ఆ వీడియో ఇంకా కొంతమందికి పోవడం అయితే జరుగుతుందన్నమాట. అందరు ఖచ్చితంగా హైప్ అనే బటన్ కూడా అయితే కొట్టండి. అలానే ఇక్కడ చూసుకోండి, అమౌంట్ విషయంలో ఇంకా ఎలాంటి స్పష్టత ఉన్నా, మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా నాకైతే కింద కామెంట్ చేసి, ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేస్తే వాటిపై నేను వీడియోస్ చేస్తాను. మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, మన ఛానల్లో ఉంటుంది టెలిగ్రామ్ గ్రూప్. అయితే ఇక్కడ చూసుకోండి, ఇక్కడ అమౌంట్ అనేది మనకి ఇక్కడ రైతులకి కౌలు రైతులకు వచ్చేసి పదిహేను వేల చొప్పున వేస్తామని చెప్పారు. వ్యవసాయ కూలీలకు అంటే మనకి ఎవరికైతే ఫార్మర్స్ ఉన్నారో మనకు వచ్చేసి పన్నెండు వేల చొప్పున మనకైతే ఎకరానికి వేస్తామని చెప్పి, వరి పంటకి ఐదు వందల రూపాయలు బోనస్ డబ్బులు. ఓకేనా? అంటే మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనకి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పడాలన్నమాట ఎకరానికి. చూద్దాం మనకి ఎంత అమౌంట్ ప్రభుత్వం అయితే వేస్తుంది అన్న దాని గురించి మనకి ప్రభుత్వం ఇంకొక గంటలో స్పష్టత వస్తుందన్నమాట. అమౌంట్ గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను విత్ ఇన్ సెకండ్లో వీడియో చేసి మీ అందరికి అందిస్తాను, మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఓకే, ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. Jai Hind.